సోలార్ పవర్ ప్రాజెక్టులను మహిళా సంఘాల గ్రూపులకు అప్పగించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. మహేశ్వరం మండలం సిరిగిరిపురం గ్రామ రైతులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రభుత్వ అసైన్డ్ భూములను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. భూములిచ్చిన రైతులకు ఫ్లాట్లతో పాటు బ్యాంకు గ్యారంటీ, గవర్నమెంట్ సబ్సిడీ వంద శాతం కల్పించి సౌరశక్తి ఉత్పత్తికి కృషి చేస్తామని కిచ్చెన్న హామీ ఇచ్చారు.
కాంగ్రెస్ హయాంలో భూమి లేని వాళ్లకు మనం వ్యవసాయం చేసుకోవటానికి భూమి ఇచ్చినాం. సర్కారు భూమి వ్యవసాయం చేసుకోవటానికి ఇచ్చినాం. అది అమ్ముకోవటానికి లేదు. ఎవరన్నా అమ్ముకుంటే అది నేరం కింద వస్తుంది, వాళ్ళ మీద కేసు బుక్ అవుతుంది. కనుక ఇప్పుడు కూడా ఈ భూములు అమ్మటానికి లేదు, ఎవరు కొనటానికి లేదు. కొంటే వాళ్ళ మీద కేసులు అవుతాయి, పోలీస్ స్టేషన్లో పెడతారు వాళ్ళని. తర్వాత ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నామంటే, ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఎవరు, ఎంతమంది చేస్తున్నారు, వాపసు ఎన్నిక ఎవరన్నా రెడీ ఉన్నారా? ఈ రెండుట్లలో వ్యవసాయం చేసుకోవటానికి అది ఎట్లా చేద్దామనేది ఒక పని. రెండోది, మా పిల్లలు వ్యవసాయం చేయలేకపోతున్నారు, మేము ప్రభుత్వానికి వాపసు ఇయ్యనికి రెడీ ఉన్నాం, కానీ మాకు ప్లాట్ కానీ డబ్బులు కానీ ఇస్తే మేము ఇయ్యనీకే రెడీ ఉన్నాం. లేదు కొంతమంది లేదు మాట్లాడేది మీ దగ్గరికి వెళ్ళి ఏం చేసేది ఏం లేదు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.